ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ కంటెంట్ పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 చెంచాలు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో అర చెంచా జీలకర్ర, అర చెంచా సన్నటి ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు తాలింపుగా వేసుకొని, మీకు తాలింపు గింజల్లో పచ్చెనపప్పు, మినప్పప్పు కూడా వేసుకోగలిగితే వేసుకొని, తాలింపు ఎంత బాగుంటే పులుసు అంత టేస్టీగా ఉంటుందండి. అయితే ఇందులో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉందో ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా వేగుతుండగా ఒక చిన్న టమాటా ముక్క కూడా, మనం టమాటా ఉంటే ఒక చిన్న టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అయితే ఇందులో మనం వేయాల్సింది ఏంటంటే ఒక అర చెంచా మెంతులు లేదా మెంతిపిండి, జీలకర్ర పొడి ఒక అర చెంచా, ధనియాల పొడి అర చెంచా. మీ దగ్గర కనుక ఆవాల పిండి ఉంటే, అంటే ఏం లేదండి, ఆవాల్ని పొడిగొట్టి పక్కన పెట్టుకోవడమే, అది ఒక పావు చెంచా యాడ్ చేసుకోవచ్చు. వేయించిన పల్లీల పొడి ఒక పావు చెంచా లేదా అర చెంచా, కొద్దిగా అంటే కొద్దిగా నువ్వుల పొడి అండి, ఒక అర చెంచా కానీ పావు చెంచా కానీ. ఈ పొడులన్నిటి వల్లే పులుసుకి రుచి అనేది వస్తుంది. అలా వేగిన తర్వాత ఇందులో ఒక 2 కప్పులు చింతపండు పులుసు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇన్స్టెంట్గా మనకి చింతపండు పేస్ట్ దొరుకుతుంది, దాన్ని కూడా మీరు ట్రై చేయొచ్చు. అయితే ఈ 2 కప్పులు చింతపండు నీళ్ళు చక్కగా దీంట్లో వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ పొడులన్నీ పోసుకొని అందులో సొరకాయ ముక్కలు 2 కప్పులు యాడ్. ఇప్పుడు దీంట్లో 2 కప్పుల నుంచి 3 కప్పుల వరకు సొరకాయ ముక్కలు, లేతగా ఉన్న సొరకాయ అయితే చాలా బాగుంటుందండి. లేదు కొద్దిగా ముదురుగా ఉంది అనుకుంటే విడిగా ఒకసారి కొద్దిగా ఆయిల్లో ఒక చెంచా నూనెలో లైట్గా వేపుకొని ఆ ముక్కలు దీంట్లో యాడ్ చేసుకోండి. లేదు చక్కగా ఫ్రెష్గా ఉన్నటువంటి వెజిటబుల్ అయితే చక్కగా ఉడికిపోతుంది. మూత పెట్టేయాలి. అయితే ఉప్పు, కారం, కొద్దిగా నేను కారం అర చెంచా కారం వేసుకోవచ్చు, అర చెంచా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి పులుసు అంతా దగ్గర పడేటప్పుడు ఉప్పు కారం రుచి చూసుకుని కొద్దిగా యాడ్ చేయండి. పులుసు కనుక చిక్కపడాలనుకుంటే ఒక చెంచా బియ్యం పిండి కొద్దిగా నీళ్ళల్లో కలిపి వేయటం కూడా పులుసు దగ్గరగా వచ్చినట్టు అవుతుందండి. అయితే 2 నుంచి 3 చెంచాల వరకు దింపేటప్పుడు బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలి. 4 చెంచాలైనా పర్వాలేదు. బెల్లం అనేది పులుపుని తగ్గించి కమ్మదనాన్ని పెంచుతుంది. మీరు తాలింపులో కొద్దిగా హింగు కూడా వేసుకుంటే, అంటే ఇంగువ చాలా బాగుంటుంది. దించేటప్పుడు సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా కొద్దిగా చల్లుకోండి. సేమ్ ఇలాగే బెండకాయ పులుసైనా, చామదుంపల పులుసైనా అన్నీ కూడా మనం వేసే పొడులు బట్టే టేస్ట్ బాగుంటుంది.